Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆండాల్ తల్లి రచించినటువంటి thiruppavai పాసురాలకి డాక్టర్ కావూరి పాపయ్య శాస్త్రి గారు చాలా సులభంగా goda gita malika అనే పేరుతో తెలుగులోకి అనువదించారు. ఈ thiruppavai పాసురాలలో 13వ పాసురానికి డాక్టర్ కావూరి పాపయ్య శాస్త్రి గారు గోదాగీతమాలికలో తెలుగులోకి ఏ విధంగా అనువదించారో దానిలో ఉన్నటువంటి అంతరార్థము, విశేషార్థం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. thiruppavai పాసురాలలో 13వ పాసురానికి డాక్టర్ కావూరి పాపయ్య శాస్త్రి గారు తెలుగులోకి ఏ విధంగా అనువదించారంటే, కమలాక్షి మేల్కొనవే కపటమింక చాలు చాలు, చల్లని నీరములందున స్నానమాడగ రావే, శుక్రోదయమయ్యనదిగో చూడుము గురుడస్తమించే, వెలుగులు కమ్మినవవిగో పులుగులు కూయుచున్నవి, దశకంఠుని దునుమాడిన దాశరథిని కీర్తింతము, బకునిగూల్చినట్టి గోపబాలు గూర్చి పాడుదము, రావే ఓ సుకుమారి రావే నిద్దుర వీడి, వేణులోలు విరహబాధ వీడ స్నానమాడరావే అంటూ అందరికీ సులభంగా అర్థమయ్యే రీతిలో 13వ పాసురంలో వివరించారు. ఈ 13వ పాసురంలో ఇంకా నిద్రలేవని 10 మంది గోపికలలో 8వ గోపికను ఆండాల్ తల్లి నిద్ర నుంచి మేలుకొలుపుతోంది. ఈ 8వ గోపికకి అద్భుతమైనటువంటి నేత్ర సౌందర్యం ఉంది. ఈ 8వ గోపికకు ఉన్నటువంటి కళ్ళకున్న సౌందర్యాన్ని విడిచిపెట్టి ఉండలేక శ్రీకృష్ణుడే స్వయంగా ఈ గోపిక దగ్గరకు వస్తాడు. అంతటి అద్భుతమైనటువంటి నేత్ర సౌందర్యం ఈ 8వ గోపికకు ఉంది. అందుకే ఇక్కడ కమలాక్షి మేల్కొనవే కపటమింక చాలు చాలు, చల్లని నీరములందున స్నానమాడగ రావే. కమలాక్షి పద్మాల్లాంటి నేత్రాలతో, వికసించినటువంటి నేత్రాలతో అందరినీ ఆకర్షిస్తున్నటువంటి గోపిక ఇంకా నిద్ర నుంచి మేలుకో, చక్కగా తెల్లవారుజామున స్నానం చేద్దామని ఆండాళ్ తల్లి మేల్కొలుపుతోంది. అయితే ఇలాంటి కళ్ళంటే కృష్ణుడికి ఇష్టము అంటే దీనిలో ఉన్న అంతరార్థం ఏంటంటే, ఈ గోపికకి సుందరమైన నేత్రాలు కలిగి ఉన్నాయి అంటే అర్థం ఏంటంటే, పద్మానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. బురదలో ఉన్నప్పటికీ బురద స్వభావం అంటకుండా పద్మం ఎప్పుడూ కూడా సూర్యుడి వైపు చూస్తూ వికసిస్తూ ఉంటుంది. అలాంటి పద్మాల్లాంటి నేత్రాలు ఈ గోపికకు ఉన్నాయి. అంటే సంసారం అనేటటువంటి బురదలో సంసార భావనలు లేకుండా కృష్ణుడు అనేటటువంటి సూర్యుడిని చూస్తూ వికసించాలని చెప్పడం దీనిలో ఉన్న విశేషార్థం. శుక్రోదయమయ్య నదిగో చూడుము గురుడస్తమించే, వెలుగులు కమ్మినవవిగో పులుగులు కూయుచున్నవి. అంటే అర్థం ఏంటంటే, దేవగురువైనటువంటి బృహస్పతి వెళ్ళిపోతున్నాడు, రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుడు వస్తున్నాడని అర్థం. అంటే తెల్లవారితే గురుగ్రహం కనిపించదు, శుక్రగ్రహం కనిపిస్తుంది. అంటే శుక్రుడు రాక్షసుల గురువు, బృహస్పతి దేవతల గురువు. అంటే బాగా తెల్లవారిపోతే రాక్షస భావాలు వస్తాయి. ఈలోపే సాత్విక భావాలు కలిగినటువంటి దేవగురువు బృహస్పతి లాంటి భావాలు కలిగినటువంటి విధంగా కృష్ణ పరమాత్మ ప్రీతి కోసం స్నానం ఆచరించాలని దీనిలో ఉన్న అంతరార్థం. అలాగే ఇక్కడ దశకంఠుని దుసుమాడిన కట్ కట్ కట్. అలాగే ఇక్కడ దశకంఠుని దునుమాడిన దాశరథిని కీర్తింతము బకుని గూర్చినట్టి గోపబాలు గూర్చి పాడుదము. అంటే అర్థం ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్మ గుణగణాలు వివరిస్తున్నారు. రావణాసురుణ్ణి సంహరించి బకాసురుణ్ణి సంహరించినటువంటి కృష్ణుడి గురించి పాడదామని అర్థం. అంటే దీనిలో ఉన్న అర్థం ఏంటంటే మనలో ఉన్నటువంటి రాక్షస గుణాలు తొలగింపజేసుకోమని ఆండాల్ తల్లి గోదాదేవి మనకు సందేశం ఇస్తోంది. ఇక్కడ ఎనిమిదవ గోపికకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే లేడి లాంటి, తుమ్మెద లాంటి, పద్మం లాంటి నేత్ర సౌందర్యం ఎనిమిదవ గోపికకు ఉంటుంది. లేడికి ఒక లక్షణం ఉంటుంది, అదేంటంటే చంచలమైన దృష్టి ఉంటుంది. భగవంతుడి ప్రేమదో ఏ విధమైన ఆటంకం కలుగుతుందో అన్న భయంతో చంచలమైన దృష్టి కలిగి ఉండాలి. అది మహాత్ముల గొప్పతనం. అలాగే భగవంతుడి పాద పద్మాలను తుమ్మెదలు ఎప్పుడు ఆశ్రయించి ఉంటాయి. తుమ్మెదలు పువ్వు చుట్టూ తిరిగినట్టుగా మనం కూడా భగవంతుడి పాద పద్మాల చుట్టూ తిరగాలి. అలా తుమ్మెదలాంటి నేత్ర సౌందర్యం ఉంది. అది దీనిలో ఉన్న విశేషార్థం. అంటే ఇక్కడ లేడీలాంటి కళ్ళున్నాయి, తుమ్మెదల్లాంటి కళ్ళున్నాయి, పద్మంలాంటి కళ్ళున్నాయి. అలాంటి గోపికంటే కృష్ణుడికి ఇష్టము అని చెప్పటంలో విశేషార్థం తెలుసుకోవాలి. లేడికున్నటువంటి చంచలమైన దృష్టి ఏంటంటే భగవంతుడి నుంచి దృష్టి పక్కకు వెళ్ళకూడదు, అలాంటి గుణం ఉండాలి. తుమ్మెదకున్న లక్షణం ఏంటంటే పువ్వు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అలానే భగవంతుడు అనే పాద పద్మాల చుట్టూ మనం తిరుగుతూ ఉండాలి. అది విశేషార్థం. పద్మం లాంటి కళ్ళు ఉన్నాయంటే బురదలో ఉన్నా కూడా పద్మానికి బురద అంటకుండా ఏ విధంగా ఉంటుందో సంసారం అనేటటువంటి సాగరంలో కర్మలు అంటకుండా కృష్ణతత్వాన్ని కలిగి ఉండాలి. ఈ విశేషార్థాన్ని మనం అర్థం చేసుకోవాలి. అలాంటి లక్షణాలు కలిగినటువంటి గోపికంటే శ్రీకృష్ణ పరమాత్మకి ఇష్టము. అది దీనిలో ఉన్నటువంటి విశేషార్థం. అందుకే రావే ఓ సుకుమారి రావే నిద్దుర వీడి వేణులోలు విరహ బాధ వీడ స్నానమాడరావే. అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం పొందటానికి తెల్లవారుజామున మనం స్నానం చేద్దాం. మనకి ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ మనల్ని అనుగ్రహిస్తాడు అని చెప్పడమే దీనిలో ఉన్న విశేషార్థం. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఎప్పటికప్పుడు ప్రత్యేకమైన రోజులలో ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మనకున్నటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు, సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.